Sir, వైజాగ్లో నిర్మించిన మీ పార్టీ భవనాన్ని కూడా కూల్చడానికి కొద్దిసేపు క్రితం అధికారులు వెళ్ళారు. ఎందుకు ఇంత కక్ష కట్టి రాష్ట్ర
కూల్చడానికి వెళ్ళారు, నోటీస్ ఇవ్వడానికి. ఎనీ have, మీరు దేన్నైనా చేయొచ్చు. అది ప్రభుత్వం, not individual. ఆ ప్రభుత్వం డ్యూ ప్రాసెస్లో వెళ్ళాలి. ఏదైనా సరే, ఏ కట్టడాన్నైనా. మా కట్టడాలన్నీ కూల్చేయదలుచుకున్నారు మీరు, okay, wonderful. Come to the law, according to law రండి. ప్రొవిజన్స్ ఉన్నాయి సిఐడి యాక్ట్ ప్రకారం, లేకపోతే మరొక దాని ప్రకారం. అకార్డింగ్ టు you go, చట్ట ప్రకారంగా వెళ్ళండి, చట్ట ప్రకారంగా కోర్టులో ఆర్డర్స్ తీసుకోండి. మా విన మా మేము చెప్పేది కూడా వినండి. విన్న తర్వాత మీరు ఏం చేసినా అది చట్టబద్ధంగా ఉండాలి తప్ప చట్ట వ్యతిరేకంగా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ధర్మం కాదని మాత్రం చెప్పదలుచుకున్నాను.
నిన్న హైకోర్టు వద్దని చెప్పిన తర్వాత కూడా ఈ విధంగా చేశారు.
నిన్న హైకోర్టులో వారు కూడా అటెండ్ అయ్యారు. మేము డిమాలిష్ చేయమని ప్రామిస్ చేశారు. That was also recorded. రేపు మళ్ళీ సోమవారం మళ్ళీ కంటెంప్ట్కి వెళ్తాం, సోమవారం క్రిమినల్ యాక్షన్కి వెళ్తాం. చట్ట ప్రకారంగా అన్ని చర్యలు తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టులో ఇది ఆల్రెడీ ఇది ఇది కోర్టు. నిన్నే వాదనలు జరిగాయి. నిన్న వాదనలో ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన వారు ఏం చెప్పారు? మేము కూల్చము అన్నారు. డ్యూ ప్రాసెస్ మేము వెళ్తాము అన్నారు. డ్యూ ప్రాసెస్ అంటే ఇది కాదు, ఖచ్చితంగా కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి, దానికి సమాధానం తీసుకోవాలి. ఆ తర్వాత మేము ట్రిబ్యునల్కి వెళ్తాం. మాకు చాయిస్ అన్ని ఉన్నాయి. అన్ని చాయిస్లు ఎగ్జాస్ట్ అయిన తర్వాత you can demolish.
Sir sir ఒకటి సార్, అదే లీజ్కి ఎంత తీసుకున్నారు సార్? సంవత్సరానికి ఎంత తీసుకున్నారు సార్ లీజ్కి?
అది నాకు డీటెయిల్స్ నాకు ఇప్పుడు గుర్తు చెప్తాను. అదే
సార్, మీ పార్టీ కార్యకర్తల మీద
అంటే కేవలం వెయ్యి రూపాయలకి తీసుకున్నామని చెప్పి ఒక మాట అన్నారు సార్ మీరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెయ్యి రూపాయలు ఒక్క నిమిషం వెయ్యి రూపాయలకి తీసుకున్నామా?
కేవలం వెయ్యి రూపాయలు చెప్పి
నా దగ్గర దానికి డీటెయిల్స్ లేవు. వెయ్యి రూపాయలకి తీసుకున్నామా, లక్ష రూపాయలకి తీసుకున్నామా, that is different matter. That was released. తీసుకో అదంతా వాళ్ళు తీసుకున్నారు కదా తమ్ముడు, వాళ్ళు తీసుకున్నారుగా.
డిఫరెంట్ అంటే అది పాపం ప్రజాధనం కదా సార్ ఇదంతా. అప్పుడు కూడా అడిగాం సార్.
అప్పుడు కూడా అడిగా, ఇప్పుడు అడిగా మంచిదే, నేను కాదంటలా. That is not the issue here.
అంటే వాళ్ళే సార్ మీరు
That is not the issue. ఈ కూల్చడం అనేది ఇష్యూ. మేము తీసుకోవడం తప్ప right, that is a different matter. That will challenge it before the court. There is no problem at all. What I want to say, ఇవాళ కూల్చివేత చట్టబద్ధంగా జరగలేదు, డ్యూ ప్రాసెస్ ప్రకారం జరగలేదు, ఒక కక్ష సాధింపుగా జరిగిందనేది నా ఆరోపణ. అవునో కాదో రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. మేము ఓడిపోయి ఉన్నాం, పదకొండే వచ్చాయి. Of course that is a different matter.
మీరు నూట డెబ్బై
ఒక విషయం ఒక విషయం ఒక నేను అవని అవని ఫ్లో అవని ఫ్లో అవని ఫ్లో అవన బాయ్ ఫ్లో అవని బాగా చదువు అడుగుతూ నీకు ఛాన్స్ ఇస్తాను.
చట్టబద్ధంగా
మేము ఇవాళ ఓడిపోయి ఉండొచ్చు, శాశ్వతం కాదు కదా.
ఇలాంటి బాగా
ఓటములన్నీ కూడా నడు నడుస్తూ ఉంటాయి, గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం. ఇది ఆగా నీకెందుకు ప్రైవేట్ బ్యాంక్ నన్ను అడుగా చెప్తాను. సో నేను ఇస్తాను నీకు టైం. సో ఇది ఉన్న వాస్తవం కాబట్టి ఇది కక్ష సాధింపు చర్య అని మేము చెప్పదలుచుకున్నాం. మీరు అడగండి సార్.
ఏమే సార్, మీరు నూట డెబ్బై ఒక్క వస్తాయి అన్న ఇదితో చట్టం.
చేసుకోకుండా, అంటే ధర్మంగా వెళ్ళకుండా వెళ్ళకపోవడం వల్ల కదా ఇదంతా జరుగుతుంది.
ధర్మంగా వెళ్ళలేదని how you can say? How you can say? ఆగా ఆగా నువ్వు how you how you can say that will be in the court? కోర్టులో నేను చెప్పాను, కోర్టులో ఉంది.
ఇప్పుడు వెళ్ళారు
కోర్టులో నేను ఇక్కడ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. పాయింట్ is, కోర్టులో సిఆర్డిఏ అడ్వకేట్ వచ్చి మేము ప్రాసెస్లో వెళ్తాము, డ్యూ కోర్సులో వెళ్తాము, మేము డిమాలిష్ చేయమని నిన్న చెప్పారు. That was recorded. దాన్ని పర్సెంట్ చేస్తున్నా. ఇక నువ్వు పొలిటికల్గా వంద మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను.
ఎక్కడ పెట్టింది ఎవరికి? సిఆర్డిఏ కదా.
This is the court issue.
CRDA వెళ్ళాక అనుమతి లేకే కదా.
Demolish అనుమతి లేదని కోర్టులో చెప్పబ్బా, లేకపోతే నువ్వు కూల్చేస్తే ఉందా లేదా కోర్టులో చెప్తాను దానికి. ఇవాళ కేసు ఆర్గ్యుమెంట్ ఇక్కడ కాదు కదా. This not the court. You can ask you can ask any question, I can say.
మీరు కోర్టుకి వెళ్తే సమాధానం చెప్తారు.
అంతేగాని ఊరినే నువ్వేదో నీ ఇష్టం అడిగి నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ధర్మం కాదు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, కోర్టులో డ్యూ ప్రాసెస్ అని చెప్పినటువంటి వారు డ్యూ ప్రాసెస్ చేయలేదు, అసలు డ్యూ ప్రాసెస్ చేయలేదు, ఇది చట్ట వ్యతిరేకం. కోర్టులోనే మళ్ళా తేల్చుకుంటాం, మళ్ళీ మండే కోర్టుకు వెళ్తాం, కోర్టులో కంటెంప్ట్ వేస్తాం. కోర్టు వాళ్ళు చెప్పారు కాబట్టి we can see in the court. Honourable కోర్టులో మేము చూస్తాం.
సార్, గతంలో రేవేంద్రపాడులో కూడా అప్లై చేసినప్పుడు సిఎన్సి వాళ్ళు పెట్టడానికి వీల్లేదని చెప్పారు.
అడు నువ్వు సామాన్యంగా వద్దులే, ఇప్పుడు తర్వాత మాట వదిలే
రేవేంద్రపాడులో కూడా సైట్కి చూసినప్పుడు సిఎన్సి నారాయణ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ ఉన్నప్పుడు.
అవన్నీ in depth we can go. So.